ఎన్నిసార్లు కొట్టిన? 3 సార్లు కొట్టిన.
3 సార్లు కొట్టా.
ఎన్ని ఎకరాలకు కొట్టినావు?
2 ఎకరాలు కొట్టేసిన.
ఈ 2 ఎకరాలకు కూడా కొట్టినావు. సో కొట్టిన తర్వాత నీ తోటలో కాపాడి సెట్ అయింది.
సెట్ అయ్యింది.
ధైర్యంగా వాడుకోవచ్చు అంటావు దీన్ని?
ధైర్యంగా నెంబర్ 1గా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
ఏ మందులు కలిపి 3 సార్లు కాదు 5 సార్లు వాడుకున్నా ఏ no problem, no problem.
No problem. ఇది వసుధ ఒకటే కొడుతుంది, దీంతో కాంబినేషన్ అని కొడుతుంది, మన ఇష్టం, ఏదైనా కలుపుకోవచ్చు.
కాంబినేషన్ కలుపుకోవచ్చు, మన ఇష్టం అది. ఏదైనా కలుపుకోవచ్చు
ఇప్పుడు 3 సార్లు కొట్టినాక 3 సార్లు 3 కాంబినేషన్లు కొట్టుంటావు.
కాంబినేషన్. ఒకసారి ఏ ఇబ్బంది లేదు అసలు.
ఏమైనా ఇబ్బంది జరిగిందా?
బర్రాకు రాలి. ఎంత ఇగురు చూడండి ఒకసారి, ఎన్ని 3 చిన్న చిట్టి ఇగురు, 1 2 3 3 మూడిట్లో ఒక్కటి పోయినా 2 ఆగుతుంది.
చిన్న ఇగురు. ఓకే, 2 ఆగుతాయి,
సరే 2 పోయినా 1 ఆగుతుంది. ఇక్కడ 10 ఉన్నాయి, 10లో ఒక 5 పోయినా 5 ఆగుతుంది.
5 ఆగుతాయి.
ఈ చెట్టు ప్రకారంగా మొత్తం మీద యావరేజ్ బుల్ చూసుకుంటే మన కాపు అనేది సెట్టింగ్ గట్టిగా వచ్చినట్టే అనిపించుకోవాలి.
ప్రతి చెట్టుకి అట్లే ఉంది రిజల్ట్.
ప్రతి చెట్టుకి చూసుకోవాలి, ప్రతి చెట్టుకి అంతే. ఇగో ఇగో ఎంత నీట్నెస్, అంత పిండిస్ లెక్క ఇది.
అంత పిండి దిగుతుంది. ఇప్పుడు అంతా కూడా చిన్న చిన్న పిందెలను దిగుతుంది.
ఇగో ఇక్కడ చూడండి, ఇది చూడండి, ఇట్లా ఇగో చూడండి.
ఆ చెట్టుకి కూడా ఏనికైనా కానీ నెంబర్ 1 అనేది కాపు దిగుతుంది.
ఇప్పుడు ఈ కాపు సెట్ అయితే మనకి కావాల్సింది ఏముందని ఇంకా ఈ కాపు ఏం లేదు.
అంతేగా. అంతకుముందు ఏం కాపులేదు కానీ ఇప్పుడు మటుకు బ్రహ్మాండం కాపు దిగింది.
ఇప్పుడు నాకు ధైర్యంగా ఉంది కాబట్టి చెప్తాను, రైతులకు ఎవరైనా వాడుకోవచ్చు. ఇప్పుడు మన అసలే లాస్లో ఉన్నాం.